మన హిందూ సాంప్రదాయాలలో కట్టు బొట్టు దగ్గర నుంచి నడిచే నడక వరకు ఇలా అన్నింటికీ పద్ధతులు పాటించడం అనేది మనకు అనాదిగా వస్తున్న ఆచారం. మన ప్రాచీన సంస్కృతిలో ప్రతి ఆభరణం, ప్రతి అలంకరణకు ఒక ప్రత్యేకమైన అర్థం ఉంటుంది. వాటిలో gajulu కూడా ఒకటి. కానీ ఎప్పుడైనా ఆలోచించారా చేతులకు gajulu ఎందుకు అని? మన హిందూ సాంప్రదాయంలో స్త్రీలు gajulu ధరించడం అనేది ఐదవతనానికి గుర్తు. మహిళలు నగలను, చీరలను ఎంత ఇష్టపడతారో రంగురంగుల గాజులను ధరించడం కూడా అంతే ఇష్టపడతారు. అయితే మారుతున్న కాలంతో పాటు ధరించే దుస్తుల దగ్గర నుండి అనేక మార్పులు వచ్చాయి. ఫ్యాషన్కి అలవాటు పడి చేతికి gajulu వేసుకోవడం తగ్గించారు నేటి యువత. ఏదైనా శుభకార్యాల సమయంలో, సాంప్రదాయ దుస్తులు ధరించే సమయంలో లేదా పండగలు, ఫంక్షన్స్ ఉంటేనే gajulu ధరించే రోజులు వచ్చాయి. అయితే గతంలో మహిళలు చేతి నిండా మట్టి gajulu వేసుకొని నట్టింట గలగలా తిరిగేవారు. ఇప్పటికీ పెళ్లి, శ్రీమంతం వంటి సందర్భాలలో చేతి నిండా gajulu వేసి దీవించడం ఆనవాయితీ. అయితే ఇలా gajulu వేసుకోవడం వల్ల కేవలం అందం మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అంతేకాదండి, చేతికి gajulu ధరించడం వల్ల అవి మనకు ఒక రక్షణగా మనల్ని కాపాడుతాయి. అది ఎలా? ఇంకా gajulu ధరించడం వల్ల మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటో ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు OmTribhuvan ram channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా మన ఛానల్ ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక టాపిక్ లోకి వెళ్తే, ప్రతిరోజు నిండుగా gajulu వేసుకొని పనిచేసే మహిళలు అలసటకు తక్కువగా గురవుతారని నిపుణులు చెప్తున్నారు. అది ఎలా అంటే, చేతి నిండా gajulu వేసుకొని పనిచేస్తున్నప్పుడు అవి పైకి కిందికి కదలడం వల్ల మణికట్టు ప్రదేశం రాపిడికి గురై రక్తనాళాలను మసాజ్ చేస్తూ రక్త ప్రసరణను సజావుగా చేస్తాయి. అందుకనే gajulu వేసుకోవడం వల్ల మన శరీరంలో శక్తి స్థాయిలు పెరగడంతో పాటు అలసట కూడా తగ్గుతుంది. ఈ gajulu చేతి మీద కదులుతూ మసాజ్ చేయడం వల్ల ప్రెజర్ పాయింట్స్ యాక్టివేట్ అయ్యి శక్తి జనరేట్ అవుతుంది. దీనివల్ల ఒత్తిడిని, నొప్పిని భరించే శక్తి లభిస్తుందట. మట్టి gajulu వేసుకుంటే శరీరంలో వేడిని తీసివేసి ఆరోగ్యాన్ని కాపాడుతుందట. అందుకనే ఎన్ని బంగారు గాజులున్నా కేవలం రెండు మట్టి గాజులైనా వేసుకోవాలని పెద్దలు అంటూ ఉంటారు. మహిళల శరీరం మగవారితో పోల్చుకుంటే చాలా సున్నితంగా ఉంటుంది. దీనివల్ల మహిళలకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంటాయి. gajulu వేసుకోవడం వల్ల వాటి స్థాయి బ్యాలెన్స్డ్ గా ఉంటాయి. ప్రస్తుతం చాలా మంది అమ్మాయిలకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ సమస్యలు ఎదురవుతున్నాయి. దీనివల్ల ఋతుక్రమం కూడా క్రమం తప్పుతుంది. ఈ సమస్య మహిళల్లో సర్వసాధారణమైపోయింది. మనం పూర్వం రోజుల్లో మన అమ్మమ్మలు, నానమ్మలు ఎప్పుడూ చేతి నిండా gajulu వేసుకోవడం వల్ల కాబోలు వారికి ఈ సమస్యలు తలెత్తలేదు. అంతేకాదండి, మన పూర్వకాలంలో గర్భం ధరించిన ఐదవ నెల తర్వాత బిడ్డ బరువు వల్ల ఆ తల్లికి అలసట ఎక్కువగా ఉంటుంది. అందుకనే గర్భిణులకు శ్రీమంతం సమయంలో చేతి నిండా gajulu వేసి ప్రసవం అయ్యేంత వరకు ఉంచుకోమనేవారు మన పెద్దలు. ప్రసవ సమయంలో నొప్పిని భరించే శక్తిని కూడా గాజుల వల్ల కలుగుతుందని మన పెద్దలు భావించేవారు. గాజుల నుండి వచ్చే శబ్దం మన మనసును ప్రశాంతంగా ఉంచడమే కాకుండా నెగిటివ్ ఎనర్జీ కూడా దూరం అవుతుంది. ఈ గాజుల శబ్దం వల్ల దుష్ట శక్తులు కూడా దూరం అవుతాయి. gajulu అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. గాజుల రంగును బట్టి రకరకాల అర్థాలను తెలియజేస్తాయి. అవి ఏంటో తెలుసా? ఎరుపు రంగు gajulu శక్తికి, నీలిరంగు gajulu విజ్ఞానాన్ని, ఉదారంగు gajulu స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు gajulu అదృష్టాన్ని, పసుపు రంగు gajulu సంతోషాన్ని, నారింజ రంగు gajulu విజయాన్ని మరియు వెండి gajulu ధరిస్తే శరీరంలో ఉష్ణాన్ని తగ్గిస్తాయి. బంగారం gajulu ధరిస్తే ఐశ్వర్యంను సూచిస్తాయి. స్త్రీలు gajulu ధరించడం ఒక సొగసు మాత్రమే కాదండి, అది ఆరోగ్యం, ఆధ్యాత్మికత, సాంప్రదాయం, శాస్త్రం అన్నింటి కలయిక. మన పూర్వీకులు ఎందుకు ప్రతి అలంకరణకు ఒక అర్థం ఇచ్చారో ఇప్పుడు అర్థమైందా? సో ఫ్రెండ్స్, విన్నారు కదా. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ధన్యవాదములు.